అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్లాంలో భార్య యొక్క హక్కులు, హుకూకుల్ జౌజా, ఇవి చాలా గౌరవప్రదంతో కూడుకున్నటువంటి హక్కులు. ఖురాన్ మరియు హదీసు గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడింది ఏమిటంటే, భార్య హక్కులు కాపాడని భర్త అల్లాహ్ ముందు జవాబుదారీ అవుతాడు. అంటే అల్లాహ్ తాలా దగ్గర సమాధానం చెప్పుకోవాలి, శిక్ష అనుభవించాలి. భార్య యొక్క హక్కులను సంక్షిప్తంగా చూద్దాం ఇన్షాల్లా. ఒకటి, మెహర్, డౌరీ. వివాహ సమయంలో భార్యకు మెహర్ అనగా కానుక ఇవ్వడం భర్తపై తప్పనిసరి. ఇది భార్య యొక్క వ్యక్తిగత హక్కు. ఆమె కోరింది మీరు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఇస్లాం కల్పించింది. రెండు, పోషణ, నఫ్కా అండ్ మెయింటెనెన్స్. భర్త తన భార్యకు ఆహారం, వస్త్రం, నివాసం మరియు అవసరాలు తప్పకుండా కల్పించాలి. ఖురాన్ ఈ విధంగా చెబుతుంది, భార్యలపై మీరు ఖర్చు చేయాలి. సూరే అన్నిసా 4వ అధ్యాయము 34వ ఆయత్. కాబట్టి ఆమెకు సంబంధించినటువంటి ప్రతి ఖర్చు భర్త చూసుకోవాలి. మూడు, ప్రేమ మరియు దయ, లవ్ అండ్ కైండ్నెస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, మీలో ఉత్తముడు తన భార్యతో ఉత్తమంగా ప్రవర్తించేవాడే. తిర్మిది హదీసులో మీరు ఈ హదీసును చూడవచ్చు. భార్యతో కరుణగా, మృదువుగా కూడా మాట్లాడాలి. నాలుగవది రక్షణ అనగా ప్రొటెక్షన్. భర్త తన భార్యను శారీరకంగా, మానసికంగా మరియు ఆర్థికంగా రక్షణ కల్పించాలి. ఆ భావనను ఆమెలో కూడా జనింపచేయాలి. ఆమె గౌరవం, ప్రతిష్ట కాపాడాలి. ఐదవది గోప్యత, ప్రైవసీ. భార్య యొక్క రహస్యాలను ఎంత మాత్రము కూడా బయటకి చెప్పకూడదు. హదీస్ గ్రంథంలో ఈ విధంగా ఉంది, భర్త మరియు భార్య మధ్య రహస్యాలను బహిరంగం చేసే వ్యక్తి అల్లాహ్ దగ్గర అత్యంత చెడ్డవాడిగా లెక్కించబడతాడు. కాబట్టి దీని విషయంలో తగు జాగ్రత్త వహించాలి. ఆరవది విద్య మరియు ధర్మబోధ, ఎడ్యుకేషన్ అండ్ దీన్. భార్యను ధార్మికంగా పెంచడం, ఇస్లాం జ్ఞానాన్ని నేర్పించడం భర్త యొక్క కర్తవ్యం. కాబట్టి దానికోసం తగిన ఏర్పాట్లు చేయాలి. ఏడవది న్యాయం, జస్టిస్ ఇన్ పాలిగమి. ఒకటి కంటే ఎక్కువ భార్యలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కులు ఇవ్వాలి. ఖురాన్ సెలవిస్తుంది, మీరు న్యాయం చేయలేకపోతే ఒకరితోనే వివాహం చేసుకోండి. అంటే న్యాయం చేయలేకపోతే ఎక్కువ మందిని వివాహం చేసుకోకండి, ఒకరితో సరిపెట్టుకోండి. నిసా 4వ అధ్యాయం 3వ ఆయతలో అల్లా సెలవిస్తున్నాడు. ఎనిమిదవది గౌరవం మరియు స్నేహం. భార్యను అవమానపరచకూడదు. భార్యను కుటుంబంలో సమభాగస్వామిగా, సహచరిగా చూడాలి, గౌరవించాలి. తొమ్మిదవది శారీరక హక్కులు, కాంజుగల్ రైట్స్. భార్యకు శారీరక హక్కులు ఉన్నాయి. భర్త వాటిని తప్పకుండా గుర్తించాలి, వాటిని సంపూర్ణంగా నెరవేర్చడానికి ప్రయత్నించాలి. 10వది విడాకులు ఇచ్చినప్పుడు, if divorce will happens, Islam చెబుతుంది విడాకుల సమయంలో కూడా భార్యకు ఇద్దత్ ఖర్చులు ఇవ్వాలి. ఇంకా భార్యను అవమానకరంగా వదలకూడదు. పరస్పరం.